ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నువ్వు బాగా నమ్మిన వారి వలన నీకు ప్రమాదం ముంచుకొస్తుంది. సమయం లేదు బిడ్డా, ఇది విని జాగ్రత్త పడు, లేదంటే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పటికే నేను నీకు ఎన్నోసార్లు హెచ్చరించాను, అందరినీ గుడ్డిగా నమ్మకు, అందరూ నీ వాళ్లే అని మురిసిపోకు అని. అలా ఉంటే నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది అని చెప్పాను కదా, అయినా విన్నావా తల్లి? ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సుఖాలు, బంధువులు, బాధ్యతలు అన్నీ ఉంటాయి. అదే జీవితం అంటే. ఇక వారి కర్మ ఫలాలను బట్టి జీవితాలు జరిగిపోతూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. తప్పు చేసిన వారు ఎప్పుడైతే వారి తప్పును తెలుసుకొని ప్రాయశ్చిత్త పడతారో అప్పుడే వాళ్ళు ముందుకు వెళ్ళగలరు. అప్పుడే కాస్త కాస్త అయినా వారి కర్మఫలాలు తగ్గుతాయి, వాళ్ళకి కొంచెమైనా సంతోషం వస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? ఒక్కసారి అదృష్టం నిన్ను వరించింది అంటే అది నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేస్తుంది. ఇక ఆ అదృష్టాన్ని నీ నుంచి ఎవ్వరూ దూరం చేయలేరమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరైతే నీకు తోడుగా ఉంటారో వారే నీవారు అని తెలుసుకో. అలా కాకుండా నువ్వు తప్పు చేస్తున్నా కూడా నిన్ను ప్రోత్సహించి ఎవరైతే నిన్ను ముందుకు పంపుతారో వారు నీ దగ్గర బంధువులైనా సరే దూరం పెట్టు. ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు ఒకరిని నమ్మి వారు చెప్పినట్లు వినడం మొదలు పెడితే అప్పుడే నీ జీవితం అంతా పూర్తిగా వారు లాగేసుకుంటారు. అసలు నిజ నిజాలేంటో తెలుసుకోకుండా వారు చెప్పారు అని ఇతరులను నమ్మిస్తే, నిందిస్తే అది ముమ్మాటికి నీ తప్పే అవుతుంది. కాబట్టి ఎంత నమ్మిన వారైనా సరే అసలు నిజం ఏంటో తెలుసుకోకుండా నిందలు వేయకు. చివరికి నువ్వే నిందల పాలు కావాల్సి వస్తుంది. అర్థమైంది కదా నేను ఏ విషయం గురించి చెప్తున్నానో? నిన్ను అణువణువున మోసం చేయాలి అని అనుకునేవారు నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు. వారు నీతో ఉండగా నీకు నలుగురిలో గౌరవ మర్యాదలు ఎలా వస్తాయి చెప్పు? కాబట్టి వారిని కాస్త దూరం పెట్టు. ఎవ్వరినీ సరే గుడ్డిగా నమ్మకు. నీ baba చెప్పేది విను. నీ saimaatalu ప్రతీదీ నీకు ఎంతో బాగా ఉపయోగపడతాయమ్మా. నిన్ను ఎత్తులో నిలబెడతాయి. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా ఉండాలని నేను మాత్రమే కోరుకుంటాను.
నా బిడ్డ ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి నీ కన్నీటితో నా పాదాలను కడుగుతూ ఉంటే నాకు ఎంత బాధ వేసిందో నాకు మాత్రమే తెలుసు. అందుకేనమ్మా నేను నిర్ణయం తీసేసుకున్నాను, నీకు మంచి ఆనందకరమైన జీవితాన్ని, నువ్వు కోరుకున్న జీవితాన్ని ఇవ్వాలని. నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను బిడ్డా. ఇప్పుడు నేను చెప్పినట్లు నువ్వు చేస్తే నీ జీవితం ఎంతో ఎత్తులో ఉంటుంది. ఇక ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను ఏడిపించారో, ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూస్తున్నారో వారి ముందే నిన్ను అత్యంత ఎత్తులో నిలబెడతాను. ఒక్కసారి నీ సాయి చెప్పేది విను బిడ్డా. తల్లి, ముందు నువ్వు నీ మనసుని దృఢంగా ఉంచుకో. ఒక జీవిత రహస్యం చెబుతాను విను. డబ్బు అనేది ఎక్కడ ఉంటే అక్కడే గౌరవం ఉంటుంది. డబ్బు లేకపోతే ఎన్నో అవమానాలు పడాల్సి వస్తుంది. నీ దగ్గర డబ్బు లేకపోతే నిన్ను చాలా తక్కువ చేసి చూస్తారు. అదే డబ్బు ఉంటే చెడు కూడా మంచిగా మార్చేస్తారు. అలాంటి సమాజమమ్మా ఇది. నీ బంధువులు నిన్ను గౌరవించాలి అన్నా, నీ కుటుంబ సభ్యులు నిన్ను గౌరవించాలి అన్నా నీకు డబ్బు ఎంతో అవసరం. కాబట్టి డబ్బు ఎలా సంపాదించాలో తెలుసుకో, దానికోసం కృషి చెయ్యి. ఇప్పుడు నీకు ఒక రహస్యం చెప్పనా? నీకు తెలియని నీ స్నేహితుడు డబ్బు. అవును బిడ్డా, ఈ లోకంలో డబ్బు మాత్రమే నీ అసలైన స్నేహితుడు. నీ మిత్రుడు నీతో ఉంటే ఈ ప్రపంచమే నీ వెనక నడుస్తుంది. నువ్వు ఏది చెప్పినా సరే అదే కరెక్ట్ అంటుంది. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు కూడా నీకు సాయం చేసేది డబ్బు అయిన నీ మిత్రుడు మాత్రమే బిడ్డా. ఒక్కసారి ఆలోచించి చూడు. నీకు ఏదైనా ప్రమాదం వచ్చి అనారోగ్య సమస్య వచ్చినప్పుడు కూడా నీ మిత్రుడే నిన్ను కాపాడుతాడు. నువ్వు ఎక్కడైనా అప్పుల బాధలో కూరుకుపోయి ఉన్నా సరే ఆ మిత్రుడే నిన్ను కాపాడుతాడు. ఆ మిత్రుడే నీకు గౌరవ మర్యాదలు తెచ్చిపెడతాడు. నువ్వు నలుగురిలో తల ఎత్తుకుని బ్రతకాలి అన్నా ఆ డబ్బు నీతో ఉండాలి. కానీ డబ్బు కావాలి కదా అని చెప్పి అడ్డదారిలో ఎప్పుడూ వెళ్ళకూడదమ్మా. అడ్డదారిలో కూడా కొందరు డబ్బు సంపాదిస్తున్నారు. కానీ అలాంటి ధనం ఎక్కువ కాలం నిలవదు, నీరులా పారిపోతుంది. కాబట్టి కాస్త సమయం తీసుకునైనా సరే న్యాయమనే దారిలోనే వెళ్ళి ధనాన్ని సంపాదించు. అప్పుడు ఆ ధనం నీతో శాశ్వతంగా ఉంటుంది, నీ మర్యాదను రెట్టింపు చేస్తుంది. అందరూ నీకు తోడుగా ఉంటారు. నీ లక్ష్యాన్ని సాధించు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే నీ లక్ష్యాన్ని పూర్తి చేసుకుని నీ గమ్యాన్ని చేరుకొని నీకు కావలసినంత డబ్బుని సంపాదించుకుంటావో ఆ క్షణమే ఎవరైతే నువ్వు కాదు అని నిన్ను చీకొట్టి వెళ్ళిపోయారో వాళ్ళు స్వయంగా వాళ్ళంతట వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అంత శక్తి కేవలం నీ స్నేహితుడైన డబ్బుకి మాత్రమే ఉంది. అర్థమైంది కదా బిడ్డా? నీ సాయి మాటలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో, నీ కనువనువునా ఉపయోగపడుతూ ఉంటాయి.
నీ sai చెప్పింది విన్నయి sai మార్గంలో నడిచినట్లయితే నీకు అంతా శుభమే జరుగుతుంది, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.